श्रीयांजने प्रसन्नांजने प्रभा दिव्यका प्रकृति प्रदा भजे वायुपुत्रं भजे बालां भजे हम पवित्रम् భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపువర్ణించి నీ మీదనే దండకం బొక్కటింజేయూహించి నీమూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్షం బులం సూచీ వేడుకలు చేసిన మొరాలించి నన్ను రక్షింపుమా అంజనాదేవి గర్భాన్వయా దేవా నమస్తే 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 నమ